जय भवानी जय शिवाजी जय भवानी जय शिवाजी जय भवानी जय शिवाजी

మూడు వందల తొంభై నాలుగవ జయంతి సందర్భంగా మరి ఈరోజు రామగుండం నియోజకవర్గంలో మా ఆరెత్తుల బంధువుల సమక్షంలో జిల్లా అధ్యక్షులు సంబారావు గారు వెత్తన్న గారు ఇక వివిధ మోహన్ రావు గారు సురేష్ గారు చాలామంది వ్యక్తులందరూ వచ్చి పెద్ద ఎత్తున జరుపుకోవడం వారందరినీ కూడా అభిన అభినందిస్తూ ఉన్నాం ఒక ఆరకుల బంధువు కాదు ఈ దేశం గర్వపడేటువంటి ఒక ఆదర్శపాయుడు ఛత్రపతి శివాజీ స్వయంగా నేను కూడా వారి వారిని అనుసరించేటువంటి ఒక వ్యక్తిత్వంలో ఉన్న వ్యక్తి చిన్ననాటి నుంచి జై భవాని వీర శివాజీ అనుకుంటూ నిరాదరించి జరిగినటువంటి ప్రాంతం అనంగా ఈ భారతదేశంలో ప్రత్యేక భారతీయుడు ఛత్రపతి శివాజీ యొక్క వీరత్వాన్ని వారి ప్రణాళికలను వారి ఎత్తుగడలను రోజు మొఘళ్ళు బ్రిటిషర్లు వేస్తున్నటువంటి ఈ ఆ దేశాన్ని ఏ రకంగా దోపిచేసినా వారిపై యుద్ధాలు చేసి ఈ దేశ సంస్కృతిని ప్రపంచానికి తెలియజేసినటువంటి ఒక మహా వీరుడు ఆ వీరుడిని ఒక కార్యక్రమదిన జర్పించుకోవడం నిజంగా గర్వంగా భావిస్తూ ఉన్నాం అందరం కూడా ఈరోజు కూడా వారి ఆదర్శాలను వారి యొక్క రాజనీతి అంటే అదే మాదిరి వారి యొక్క ఏ రకంగా అయితే శత్రువులను వెంటాడి దేశ సంరక్షణ కాపాడే విధంగా పేద ప్రజలకు మంచి ఒక ఒక ప్రజల యొక్క పాలన అందించినటువంటి ప్రతి ఒక్క మార్గాలను ఈరోజు కూడా పాటించాల్సిన అవసరం ఉంది ఇది ఒక గొప్ప కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఒక్కరని కాదు హిందూ హిందూ ముస్లిం అని కాకుండా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించినటువంటి వ్యక్తి శివాజీ మరి ఆ శివాజీని ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకున్నారని మీ ద్వారా కోరుతూ మరొకసారి కుల బంధువులందరూ కూడా శుభాకాంక్షలు